మన సంస్కృతిని, సాంప్రదాయాలను, ఆచారాలను, భాషను లోకత్ అందరికీ తెలియతుంగనద్దే ఐటీడీఏతే ఈ పండోం తుంగనం. మన ఆదివాసీ అందు బాగుపడతనాల్ ఐటీడీఏతే కృషి తుంగనం. మన పేకి పేకతోరో కోసం ఆశ్రమ గురుకుల బడింగున్ కాలేజిన్ మెన ఈ బడింగున్ కాలేజిన్ చిన్న చిన్న రిపేర్ తుంగిస్తాం. ఫ్యాన్, ట్యూబ్ లైట్ కొత్త వాటిస్తాం. బెగ్గ బెగ్గకు బడింగిన కాలేజీన పిల్ల దోడ తిందాకే హాల్కు ఇల్లాకో బడింగ చుట్టూ గోడ ఇల్లాకో మున్నే మున్నే వాటిని చేయిస్తాం. మున్నే మున్నే మన ఆదివాసీ పిల్ల చదివినే బట్టి పీసి పరీక్ష రాసకుండా ఒక సొంతంగా అర్థం తుంగి పరీక్ష రాసేనాటు నా హయాంతే ప్రయత్నం తుంగిస్తాం. మన ఆదివాసీ పిల్లకు ఇంజేడు నుంచే బాత గోల్ వాటవాలు అద్దు బేత సాధిసువాలో దాని చెంక కెరీర్ గైడెన్స్ ప్రోగ్రాం తొందరతే మొదలిస్తాం. మన కొత్త ప్రభుత్వం ఉద్యోగికినే జాబ్ క్యాలెండర్ విడుదల తుంటే మన డిగ్రీ పీజీ పాసత్త పిల్లాకు ట్రైనింగ్ ఐటీడీఏతే తుంటాం. ఈ మధ్యతే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పాసత్త 10 మంది మన పిల్లాకు ఐటీడీఏ తరపున హైదరాబాద్లో సాయమందని ఇన్స్టిట్యూట్లో జాయింట్ తుంటాం. చదివి ఖాళీ మందన్ పిల్లాకు వైటీసీతే ట్రైనింగ్ ఈసి వారికి ప్రైవేటు ఉద్యోగ అవకాశం తుంగిస్తాం. ఆగస్టు 13న మెగా జాబ్ మేళా మిందే, దానిని అందరూ సద్వినియోగం తుంగుకొనుడు. మన ఆదివాసీ పిల్లకు పుట్టుకాత నుంచే బలమంతో వారికి 2 స్పోర్ట్స్ బడింగినే అథ్లెటిక్స్ ఆర్చరీలో దేశానికి ఎంపిక ఆదనాటే ప్రయత్నం తుంగిస్తాం. ఈ రెండు ఆటకు సంబంధిస్త కొత్త కొత్త పరికరం తొందరతే ఏర్పాటు కావిస్తాం. మన ఆదివాసీ పిల్లకు అందోర్ బెరబెరతూర్ ఆదవాల్ అందుకేడే తల్లేర్ తప్పేర్ ఓరికి సాయ చదివే సువాల్. వ్యవసాయతే 2 మండిల్కనే ఎంపిక తుంగి ప్రకృతి వ్యవసాయత చేశాము. ఓరికి సాయ లాభాయత్త మీకు తుంగిస్తాము. కానీ పత్తి మంజి పంట తగ్గిసి ములక పంట పామాయిల్ కికేనెరుకు సాగు తుంగుకొనుడు. మమ్మ కలెక్టర్ సార్ ఓరికి సాయం తుంగిస్తాము.
మున్నే బెరతోరు వ్యవసాయ మంత్రి, రెవెన్యూ మంత్రి నాకెత్తోన్ బెగ్గత్కు పట్టా మంజి కరెంటు ఇల్లాకో బోరు ఇల్లాకో ఒరికి ఇవన్నీ తుంగటి ఇత్తోండు. దానికి మమ్మ ప్రణాళిక తయారు తుంగిస్తాం. ఇంజ్కెడే MSME scheme కోయత నాటోంకి సబ్కినే ఫ్యాక్టరీ వాట్టకు కోయత నాటోంకి అడవితే దొరికినవు తొచ్చి తినుబండారో తుంగనవు కోయ చెక్క బొంగ తుంగనవు. మున్నే మున్నే ఇరక గ్యారకాయ నూనె తీసే మెషిన్, పేర పెంచే పేటిక చేస్తాము. ఇంకా సాయన్న మత్కు నాకు గెత్కు నేను తుంగితాను. ఆదివాసీ అందు మన సాంప్రదాయాలను, ఆచారాలను, భాషను పాటిసాటి మున్నేటి తరంకింకి అందిసాటి. చివరగా మీకు బాత సమస్య కెత్కన నాకు కెల్లేటి నన్నమినాన్ జొంజోర్.